సార్ అలా అలా చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భవానీ గారు వచ్చారు కదా,
माई की जय, लक्ष्मण स्वामी की जय, पवन सुत हनुमान की जय, राम लक्ष्मण जानकी जय, बोलो हनुमान की, राम लक्ष्मण जानकी जय, बोलो हनुमान की जय। जय राम जय जय राम,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ
జయ జయ రామ,
శ్రీరామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఎండపల్లి అయ్యప్ప గారు, ఎండపల్లి అయ్యప్ప గారు ఉన్నారు. కేఏ భవానీ గారు ప్రముఖ అడ్వకేట్ వారు ఆ చివరిగా ఉన్నారు. దాంతోపాటు నూతన కార్యవర్గంగా సాయి తాడోజ్ గారు ఇక ముందు ఈ శ్రీరామోత్సవ సమితి కార్యక్రమాలన్నీ కూడా వీరి
ఏదైతే ప్రతి సంవత్సరము జరుగుతుందో శ్రీరామ శోభాయాత్ర అత్యంత ప్రత్యేకంగా మధ్యాహ్నం నుండి రాత్రి వరకు అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇది రిజిస్టర్డ్ కమిటీ, అందువల్ల ప్రతి 2 సంవత్సరాలకి కమిటీ మారుతూ ఉంటుంది, ఎన్నికలు ఉంటాయి. దీనిపై ఈ సంవత్సరము కూడా 4వ సంవత్సరము అత్యంత వైభవంగా జరపాలని అనుకుంటున్నాము. ఈసారి మన అదృష్టము శ్రీరామనవమి ఆదివారం వచ్చింది, అందువలన ఇంకా ఎక్కువ భక్తులు దీంట్లో పాల్గొంటారని ఆశిస్తున్నాం. పాత్రికేయ మిత్రులు ఉన్నారు, మీ అందరూ మనకున్న సమయం 5-6 రోజులే ఉంది. మీ యొక్క సహాయ సహకారాల వలన దీన్ని అత్యంత విస్తృతంగా ప్రచారం చేసినందువలన మీ యొక్క పాత్ర వలన విరివిగా భక్తులు వస్తారని ఆశిస్తున్నాం. 6వ తారీఖు ఏప్రిల్ 3 గంటలకి పుష్కర్ ఘాట్లో ప్రారంభమవుతుంది. ఎప్పట్లాగే ఒక గంట అనేక విషయాల మీద అనేక ఏదైతే మనము మర్చిపోతున్నామో అటువంటి కళాకృతుల చేత కార్యక్రమం 4 గంటల నుంచి శోభాయాత్ర జరుగుతుంది బైక్ ర్యాలీ పేరుతో. బ్రహ్మ గానికి మఠం శ్రీ అచలానంద స్వామి పీఠాధిపతి శ్రీ విరజానంద స్వామీజీ గారు పాల్గొంటున్నారు. అలాగే అఖిల భారత ధర్మ జాగరణ ప్రముఖ్ శ్రీ ఆలే శ్యామ్ కుమార్జీ కూడా పాల్గొంటారు. వారితో పాటు అనేక మంది రాజమండ్రి మన జిల్లా ప్రముఖులు కూడా దాంట్లో ఉంటారు.
దీని గురించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ప్రజలకి కొన్ని పిలుపులు ఇచ్చాము. ప్రతి ఇంటిపై కాషాయ జెండా, ప్రతి ఇంట్లో శ్రీరామ జపము జరగాలని జరుగుతూ ఉన్నాయి. మీడియా మిత్రులు ఈ 5 రోజులు కూడా వాటిని విరివిగా ప్రచారం చేసి అందరూ పాల్గొనేటట్టు, ప్రతి ఇంటిపై కాషాయ జెండా, ప్రతి ఇంట్లో శ్రీరామ జపము జరిగేటట్టు కూడా తమరి నుంచి కూడా వాటి యొక్క ప్రచారం జరగాలని ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమ వివరాలు ఎలా జరుగుతాయంతా కూడా మన కార్యదర్శి గారు చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎడ్లపల్లి అయ్యప్ప స్వామి, మాది కూరగాయల వ్యాపారం. ఈ శ్రీరామోత్సవ సమితికి ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈ సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా రూపుదిద్దుకున్న రూట్ మ్యాప్ వివరం తెలియజేస్తున్నాను. పుష్కరఘాట్ నుంచి మొదలై 3 టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా ఆర్యాపురం పేపర్ మిల్లు, కోరుకొండ దుర్గగుడి సెంటర్, కంబాల చెరువు, నందం గంజా సెంటర్, దానవాయిపేట సూరజీ ఫుడ్ సెంటర్ నుంచి మన ఏవిఆర్పురం రామాలయం రోడ్డుకు వస్తుందండి. అక్కడ నుంచి తిలక్ రోడ్డు వియ్యాలపురం సెంటర్ మీదుగా ఆర్టీసీ బస్ స్టాండ్, షెల్టన్ నుంచి ఆవా వాంబే గృహాల మీదుగా శాంతిపురం నుంచి ఇలా తాడితోట చేరుకుంటుంది. అక్కడ నుంచి శ్యామలా సెంటర్, శ్యామలా సెంటర్ నుంచి నేరుగా పుష్కరఘాట్ చేరుకుంటుంది.